గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ మిల్కీ మల్లిక ఉంది. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
వన్ సెవెంటీ కే ఉన్నారు.
మరి నీ ఫేక్ ఫాలోవర్స్ అని ఎవరు అంటున్నారు నిన్ను?
నా ఫాలోవర్సే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. ఇంకా
మరి ఎప్పుడు ఒక రీల్ అన్నా తీసి పెట్టొద్దా, అది ఫేక్ కాదురానైనా ఇది?
నేను ఇంటర్వ్యూ ద్వారానే చెప్దాం అనుకున్నా.
ఓకే,
అలా చెప్తే నన్ను నమ్ముతారేమో అని నా నమ్మకం. అందుకనే నేను
ఇప్పుడు నువ్వు లైఫ్ గోల్ ఏం పెట్టుకొని చదువుతున్నావు?
లైఫ్ గోల్ అంటే మా డ్యాడీకి ఒక గోల్ ఉండే.
ఏడుపు వచ్చేస్తుంది డాడీ అంటే.
ఆ!
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ మిల్కీ మల్లిక ఉంది. సో తన ఏంటంటే, తన కాన్సెప్ట్ ఏంటంటే నాకు పిన్ చేసింది అనమాట, అక్క నా ఫాలోవర్స్ ఫేక్ అని చాలామంది అంటున్నారు, నా followers one lakh seventy thousand ఉన్నారు, కానీ చాలామంది ఫేక్ అంటున్నారు, ఒకసారి నేను ఇంటర్వ్యూ ఇస్తాను, అది నా జెన్యున్ అకౌంటే అని చెప్పుకుంటాను అని ఇవాళ అయితే మన ముందరకు వచ్చేసింది. So Milky Mallika, hi.
Hi అక్క.
పేరేంటి ఒరిజినల్ నేమ్?
మల్లీశ్వరి.
మల్లీశ్వరి. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
వన్ సెవెంటీ కే ఉన్నారు. ఎగ్జామ్స్ వల్ల నేను రీల్స్ పోస్ట్ చేయలే. ఆహ్, రీల్స్ పోస్ట్ చేయకపోతే త్రీ కే తగ్గిపోయారు.
త్రీ కే తగ్గిపోయారు.
వన్ సిక్స్టీ కే ఫాలోవర్స్ అయ్యారు. తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడిప్పుడే రీల్స్ పోస్ట్ చేస్తుంటే ఆహ్, వన్ సిక్స్టీ ఎయిట్ కే నుంచి వన్ సిక్స్టీ నైన్ కే వరకు.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మొన్న కంప్లీట్ అయినాయి.
మొన్న కంప్లీట్ అయినాయి. రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు అంటే ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి నువ్వు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
త్రీ ఇయర్స్.
ఇంత ఫాలోవర్స్ ఉన్నారంటే ఇయర్స్లోనే ఉంటుంది.
ఆ!
త్రీ ఇయర్స్ అవుతుంది.
ఇయర్స్. ఆ!
త్రీ ఇయర్స్ బ్యాక్ ఏ క్లాసు?
ఎయిత్.
ఎయిత్లో. ఎయిత్లో నీకు ఫోన్ వాడడం తెలుసు, రీల్స్ చేయడం కూడా తెలుసా?
అంటే మా డ్యాడీ ఫోను. మా డ్యాడీ ఫోన్‌లో ఎయిత్ కంప్లీట్ అవుతుంది. Corona time. ఆహ్, ఎయిత్ కంప్లీట్ అవుతుంటే రీల్స్ స్టార్ట్ చేశా. చే ఆహ్, నార్మల్‌గా రీల్స్ చేశా. అప్పుడు సిక్స్ థౌసండ్ వచ్చాయి. సిక్స్ థౌసండ్ ఇంకా ఆపడం ఎందుకని కంటిన్యూ చేస్తే హండ్రెడ్ కే. హండ్రెడ్ కే ఇంకా టెన్త్‌లో చేస్తూనే ఉన్నా. టెన్త్‌లో చేస్తూ ఉంటే ఇంకా one fifty K. Inter inter స్టార్టింగ్‌లో వన్ సెవెంటీ కే.
ఓకే, మరి నీ ఫేక్ ఫాలోవర్స్ అని ఎవరు అంటున్నారు నిన్ను?
నా ఫాలోవర్సే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. ఇంకా మా రిలేటివ్స్ కూడా, మా అన్న ఫ్రెండ్స్, మా బ్రదర్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొంతమంది నమ్మట్లేదు. ఫేక్ ఫాలోవర్స్. ఆహ్, కామెంట్స్‌లలో కూడా పెడుతున్నారు. నాకు నచ్చలేదు అది. నేను త్రీ ఇయర్స్ నుంచి కష్టపడి చేస్తుంటే వాళ్ళు ఫేక్ అంటంటే అందుకనే నేను వచ్చా.
ఓకే, ఇప్పుడు ఒరిజినల్ అయినా?
ఆ! ఒరిజినలే.
ఓకే, వాళ్ళంతకు వాళ్ళు ఫాలో అయ్యి వచ్చిన పర్సన్సే.
ఆ! వాళ్ళంతలో వాళ్ళు ఫాలో అయ్యొచ్చు.
మరి ఎప్పుడు ఒక రీల్ అన్నా తీసి పెట్టొద్దా, అది ఫేక్ కాదురానైనా? ఇది ఫాలోవర్స్ ఉంటే వ్యూవర్షిప్ కూడా, ఫేక్ ఫాలోవర్స్ అనుకో వ్యూవర్షిప్ ఎక్కువ ఉండదు, నీది వ్యూవర్షిప్ కూడా ఉంది అవునా? అంటే జెన్యూన్ అని మనం నమ్మొచ్చు. నువ్వు అలా వీడియో తీసి పెట్టొచ్చు కదా మరి.
పెట్టొచ్చు గానీ ఇంకా ఆ థాట్ రాలేదు. నేను ఇంటర్వ్యూ ద్వారానే చెప్దాం అనుకున్నా.
ఓకే,
అలా చెప్తేనన్నా నమ్ముతారేమో అని నా నమ్మకం. అందుకనే నేను నా ఫాలోవర్స్ త్రీ కే తగ్గిపోయారని కూడా అనుకుంటున్నా నేను. ఫేక్ అనుకోని.
ఫేక్ అనుకొని తగ్గిపోవడమా?
ఆ! అని అనుకున్నా నేను.
ఓకే,
మళ్ళీ రీల్స్ పోస్ట్ చేయడం వల్ల వస్తున్న ఇప్పుడిప్పుడే వస్తున్నారు.
నీది లాస్ట్ రీచింగ్ ఎంత వెళ్ళింది రీల్స్?
హ్మ్. Six million.
Six million వెళ్ళిపోయింది. ఓకే, అంటే ఏ రీల్ అది, దేనికి సంబంధించి?
అండ్ ఏ సాడ్ డైలాగ్ అది ఒకటి. ఆహ్, బ్రోకెన్ డైలాగ్ అది. Heart broken.